శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సేవలో పీఠాధిపతులు శ్రీశైల జగద్గురు పీఠాధిపతి శ్రీ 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 చెన్నసిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వామి వారు మరియు అస్థిజ్ఞాన సింహాసన నూతన పీఠాధిపతి మల్లికార్జున ఈశ్వరాధ్య శివాచార్య మహాస్వామి వారు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వీరికి సాంప్రదాయాన్ని అనుసరించి రాజగోపురం వద్ద ధర్మకర్తలు, మండల చైర్మన్ శ్రీ రెడ్డి వారి చక్రపాణి రెడ్డి, పలువురు అధికారులు, అర్చకులు, వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలకడం జరిగింది. ఆ తరువాత శ్రీ స్వామివారికి అభిషేకాన్ని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకున్నారు. సాంప్రదాయాన్ని అనుసరించి విఐపి శేష వస్త్రాలు సమర్పించబడ్డాయి.
తస్మాత్.